నువ్వు కంటిన్యూగా తీసావు కదా వీడియో?
కంటిన్యూస్ కాదు, తీసా మొత్తం అంతా కాదు.
నేను తీసానండి, దగ్గర దగ్గర అరగంట పట్టింది.
కాదు ఇక్కడ కరెక్ట్గా కొండ నుంచి ఇక్కడ రావడానికి ఎంత టైం పట్టింది మనకి?
ఓసారి 10, ఒకసారి 16 అలా నిమిషాలు పట్టింది నాది.
ఒక 40 minutes, 40 minutes.
ఇది వ్యూ అంటే ఇప్పుడు తీయండి. ఏ కొమ్మలు వచ్చామో ఏ అడ్డు లేదు అసలు. మ్యాప్స్ కూడా తీస్తుండే అలాగే.
కొండలు చుట్టూ కొండలు, మంచు మంచు కూడా ఉంది.
తిండి ఎప్పుడు తినేదే లేదు,
మళ్ళీ ఇలాంటి ఎంజాయ్మెంట్ ఉండదు అది.
మళ్ళీ ఇక్కడ రాము. అది రావడానికి
అంతే, ఇంకా ఈ వన్ టైం వచ్చాం, మళ్ళీ ఇంకెప్పుడైనా డెవలప్ చేస్తే.
చిన్న చిన్న అక్కడ రోడ్డు చూడు కింద.
అదే అదిగో రోడ్డు అన్నీ కనిపిస్తున్నాయిగా
మన
చూడండి, ఎంత బాగుంది అక్కడ రోడ్డు చూడండి. అరే ఇది ఫోన్ జాగ్రత్త, బయటకు మటుకు పెట్టుకు చిన్న చేతులు కాళ్ళు తగులుతాయి కొమ్మలు.
అది ఒకటి.
ఇదే వీళ్ళదేగా అల్కజారేగా అది.
యా.
కుదారి గట్టు మీద.
అసలు రోడ్డు రోడ్డు లాగా లేదు ఇదైతే. ఏ అక్కడ కార్ ఆగింది, కానీ ఒక కార్ ఆల్రెడీ పెట్టారు.
అలా చెట్టు నీడ కూర్చుంటే తింటానికి.
ఈ డోర్లన్నీ ఓపెన్ చేసి అలా కూర్చోవడమే. సైడ్
ఎవరో నడుచుకుని ఎక్కేస్తుంది.
లేదు, ఇక్కడ వరకే. ఒకసారి బండి రెండు ఇద్దరిని ఎక్కకపోతే
అవునవును,
చెవులు ఏదవుతుందా లైట్గా.
అవును, గాలి.
చెవులేనా? అవును, గళ్ళు పడుతున్నాయి.
నాకు ఇంత కావాలి. ఇప్పుడు గంట ఇప్పుడు పడుతుంది, గుడికేస్తుంది, ఇప్పుడు అవుతుంది.
అవునా, గుటకేస్తే కానీ సెట్ అవ్వదు. గుటకేయండి, గుటకేస్తే సెట్ అయిపోతుంది. అలాగే ఇవి కూడా.
ఈ ఫస్ట్ టైం
ఏమైంది ఫస్ట్ టైము?
ఈ సిగ్నల్ ఈ.
అవునా? Back to 10 years old అనమాట.
ఎస్, మీరు బిఎస్ఎన్ఎల్ వచ్చారు. ఎయిర్టెల్ ఓ ఎడ్జ్ అంటారు అయ్యి అంటే.
పెద్దక్క కూడా ఉంటే ఎంత బాగుండేదో కదా, పెద్దక్క కూడా.
అదే
కానీ జియో భయ 4G, Ambani 4G ఇస్తున్నాడు.
ఇప్పుడు ఉందిగానే ఉంది టౌన్.
ఇటు తీయాలి రే.
ఏం చేయాలి?
అదిగో అక్కడ వస్తున్నాయి కార్లు, అవి కనిపిస్తున్నాయి చూసారా?
చూడు వాళ్ళు కూడా బుజ్జ చూడు, వాళ్ళు చూడు
అదిగో ఆపారు,
అక్కడి నుంచి వస్తున్నాయి చూడు.
సెట్ అయిపోయారు వాళ్ళు అట్లా.
అక్కడే మనం కూర్చుని పోలి వెళ్ళి.
అదిగో ఆపారుగా,
ఆహా, అక్కడే ఆ రోడ్డు మీద నుంచి వస్తున్నాయి చూడండి. మనం ఎక్కింది అక్కడికే ఇప్పుడు.
ఆపారు.
అదిగో ఆ రోడ్డు మీద కనిపిస్తున్నాయి, దీని మీద, కొండ మీద కార్లు అవి రావడం.
కాదు, కార్లు ఇక్కడ ఆపేసి అందరూ కాదు, అందరికీ అదే ఏదో ఒక చెట్టు దొరికితే ఆగిపోతున్నారు. కానీ మనకి ఆగడానికి ప్లేస్ లేదు. ఓ మన చెట్టు దొరికింది మనకి.
దాటేశారు.
ఇది మనం వచ్చిన రూట్ అది.
ఆహా, అదిగో చంటిగాడు ఆపుతున్నాడే. లేదు, వెళ్ళిపోతున్నాడు.
కాదు కాదు,
ఆపేసాడు. అదిగో అక్కడ ఆపేసాడు, ఆడు చెట్టు కింద కూర్చుందామని.
చాలా పెద్ద ప్లేస్ పడుతుంది, దీనికన్నా పైన తక్కువ.
వెళ్ళిపోదాం మన లోపలికి.
సోలార్ టవర్లు కడుతున్నారు.
నాన్న వస్తుంది.
ఇక్కడ సోలార్ ప్యానల్స్ కూడా పెడుతున్నారండి.
ఎస్.
మజ్జిగ దీనిలో పెట్టినా, ఎక్కడ పెట్టినా మజ్జిగ
మంచి ఎక్కడ ప్లేస్ లేదుగా.
2 minutes open చేస్తాను.
ఇలా ఉంది.
ఇది జాగ్రత్త, కడుపు తిప్పుతుంది, కొంచెం కూల్గా ఉంటుంది.
ఓకే
డౌన్ కదా, కడుపు తిప్పుతుంది.
ఓకే,
నువ్వు అప్పుడే పెట్టుకుంటావా ముక్క?
ఏం వద్దమ్మా, ఆయన తినరు.
ఇంకేమవుతుంది, నాకు ఫుల్ మంచి కూడా
చిన్ను
వద్దు.
తాగేస్తా.
చిన్ను అప్పడం
ఏమైనా ఇంటికి వెళ్ళాక పాయసం చేసి అన్నారుగా,
సప్పు చేసింది,
ఫుల్ పార్టీ అందరు నిద్ర వెళ్తారు చూడు. ఇప్పుడు
బాగా మిగిలిపోయింది, మిగలేదా?
ఏం మిగలలేదు, కొంచెం కొంచెమే. అంతే, ఒక పల్లెల్లోకి వచ్చే అంతే అన్ని, ఒక పల్లెల్లోకి వచ్చే అంతే మనం తిన్న పల్లెల్లో
చిన్న మ్యాప్ అనేసి రిలాక్స్.
వాళ్ళు కూడా సప్తగిరికి వస్తున్నారా?
వస్తారు వాళ్ళు వస్తారు.
సతీష్ వాళ్ళు చిన్న నెమ్మదిగా డ్రైవింగ్ నేర్చేసుకో.
ఇంకో సంవత్సరంలో నడిపేస్తారు స్కూల్.
20 రావాలేమో కదా.
అక్కర్లేదు, ఎప్పుడు తీసేస్తా.
ఏమన్నా లాకర్లు ఉన్నాయి కదా అన్నిటికి.
ఇది క్రేన్ ఉందా?
ఆహా, ఏ? తిప్పుతుందా?
నాకు ఇబ్బంది లేదు, లైట్గా తిప్పుతున్నట్టుంది, నాకు ఇబ్బంది లేదు.
ఇందాక సతీష్ కూడా తొందరపడ్డాడు
అది తీసుకుని తిప్పింది అన్నాడు.
కాసేపు.
కింద దిగితే తిప్పుతుంది అసలు, కడుపులో ఆగుతుంది కదా. క్రేన్ హ్యాండీగా పెట్టుకోరు.
చక్క డబల్ లోడ్ అయితే కదా కానీ కష్టం, చాలా
కొంచెం టైం పడుతుంది. ఇది చాలా పెద్దది అది. ఈ తిరుపతి.
నాకు తెలిసి ఏదో బిజీలో ఉంటే మనకి ఏం తేడా చేయదనిపిస్తుంది నాకు.
పెద్దది.
అవును, అది పాయింట్.
నేను అందుకే నేను ఇలా ఉండబట్టి నేను తేడా లేదేమో అనిపిస్తుంది నాకు.
నాన్న అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారే బాబు. నాన్న అసలు ఆపలేదు, అలా మాట్లాడుతూనే ఉన్నారు పాప.
ప్రస్తుతానికి చూద్దాం.
ఆ చెట్టు ఈ చెట్టు అది ఇది అని.
అలాగే ఉండాలి. ఈరోజు మా అయ్యగారి దగ్గర ఒక ఇబ్బంది ఉండదు, ఏదైనా అడ్జస్ట్ అయిపోతుంది.
ఎండబెట్టుకున్నారు.
కొంచెం విండోస్ ఓపెన్ చేస్తా. ఓపెన్ ఉందా విండోస్?
పాప తాత నడుచుకుంటూ మరి వెళ్ళిపోతున్నాడు. తాత వాట్ తాత, what is this తాత?
నాన్న కంగారే, నేను నెమ్మదిగానే పెడతాను. నేను తిప్పుకుంది అన్నావు కదా అక్కడ.
ఓకే, నువ్వు 10 సార్లు గుర్తు చేయకే, మాటలు మారుస్తుంటే.
క్రేన్ ఉంటే చాలు, ఇంకేముంటుంది. ఏంటో సౌండ్
ఇది ప్యూరిఫై. నీ అంకల్ నొక్కేస్తున్నా.
ఇదా?
అలా కూడా ఉంటుందా? మాకు తెలియదు, మాకేం తెలుసు అలా నొక్కుతుందని.
ప్యూరిఫైర్ అది దాని మీద పెట్టినట్లాగా టచ్ ఉంది అక్కడ.
ఇదే ఇప్పుడు పెట్టుకో పర్లేదు. లాక్
ఏదో అక్కడ నంబర్ మీద పెట్టకన్నా.
పెట్టు పెట్టు.
వాట్స్ తిడతారు అన్నింటికి.
ఇది ఇక్కడ ఆపాడు. ఆబ్జెక్ట్ క్లీన్ అడుగుదాం అనుకున్నాను.
అవునా? కాల్ చేస్తున్నా ఎవరికి?
ఒకసారి ఆపమని ఈయన దగ్గర ఉంటుంది, అన్న దగ్గర,
పెద్దన్నా?
పెద్దల దగ్గర ఉంటుంది. చంటి నాగమని ఒకసారి
ఈ సోలార్ ప్యానల్స్.
మనం మెడమే పెట్టిద్దాం అనుకున్నాం.
లెటర్.
దొంగలు వస్తారు, ఎత్తుకుపోతారు అన్నీ సరే భయం వేసి ఇంకా అసలు మానేసాం. భయం కదా.
మళ్ళీ
ఆహా, ఇక్కడ సిగ్నల్ తగలటం లేదు.
అక్కడ పైన ఏదో టవర్ పెట్టారు, ఇక్కడ దగ్గరకు వచ్చేసింది.
ఇదేది ఎయిర్టెల్ చిన్న
లో ఉందని ఉన్నారు. జియో వస్తుంది కొంచెం, ఎయిర్టెల్ అయిపోయింది. ఎయిర్టెల్ లేదు అసలు.
ఇప్పుడు ఆ కళ్యాణ్ కార్లో ఎవరు
పిల్లలు అందరూ
పిల్లలు
పిల్లలు తప్ప అంతే. కళ్యాణ
అందరి కార్లోనే ఇప్పుడు ముగ్గురు ముగ్గురే అయ్యారు.
కార్లు ఇప్పుడు ఎక్కువ అనమాట.
కార్లు ఎక్కువయ్యాయి అందరిలోనూ, అందరి కార్లలోనూ ముగ్గురు నలుగురే.
6 4 3.
సరదాగా కూడా ఉంటే సరదాగా ఉండేదో కదా, సరదా పడేది.
అంటే పాప ఎక్కడికి వెళ్ళడానికి అవటం లేదు.
ఈ జనవరికి ఎండ కొట్టేస్తుంది అసలు. చూడు,
జనవరి నేను అనలే, చలికాలమే ఎండలు ఎక్కువైపోతాయి ఇక్కడ. అన్ని చోట్ల అంతే, ఈ మధ్య చలికాలమే ఎక్కువైపోతున్నాయి ఎండలు.
ఆ నీళ్ళలో ఉంటేనే చలి,
అంతే, చెట్టు కింద ఉంటే మీకు చలి తెలుస్తుంది.
బయటకు వస్తే తెలుస్తుంది, లేకపోతే ఇంకా అంతే. ఇప్పుడు మరి ఈ టైంలో ఊటీ అవన్నీ ఎలా ఉంటుందో, ఎక్కువ పేరుంటూ అవే కదా ఊటీ కొడైకెనాల్.
అక్కడనే అంతే ఎండ అంటే
మనం వెళ్ళాం కదా, దసరాలకు వెళ్ళాం కదా, మనం అక్టోబర్లో
మనం
చిన్న ఇంకోసారి ట్రై చేయి కాలు.
వెళ్ళాం.
ఏ కుక్క చూడు ఎంత ఎట్లుంది అది.
అయ్య బాబోయ్, కుక్క కుక్క నక్క
ఉందా?
ఓ దాన్ని
ఏం చేసింది?
ఏదో అన్నా నేను అనుకో, ఊరుకోవచ్చు కదా. నేనేం చేశాను?
ఎక్కువ కాకుండా ఉండడానికి గ్రైండ్ వేసుకుంటే బెస్ట్ విషయం.
ఒకసారి చంటి దగ్గర అడగచ్చు కదా ఫోన్ చేస్తే.
అదే కాల్ వెళ్ళట్లేదు అంత
కాలు వెళ్ళటం లేదమ్మా, సిగ్నల్స్ ఉండవు ఇక్కడ.
ట్రై చేస్తే వచ్చాను.
ఇది యాక్చువల్లీ ఇక్కడ కార్లు వీడియో
కార్లు వీడు 4 కార్లు,
నెక్స్ట్ టర్న్ స్నేక్ టర్న్.
4 బ్లైండ్ వస్తే
ఈ రోడ్డు అంతా నాదే.
అదే మన అరకు నుంచి పాడేరు వైపు నుంచి వచ్చే రోడ్డు కూడా బాగుంది. మంచి స్మూత్ రోడ్ అది, కొత్తగా వేసారు, చాలా బాగుంది అదైతే.
మరి మధ్యలో ఎవరో ఇది అరకన్నట్టున్నారు కదా, మొన్న మానేశారే.
ఎంత గారు
అరకు అన్నాడు ఎవరు, కళ్యాణ్ ఏదో అన్నట్టున్నాడు. అరకు కళ్యాణ్ ఇవాళ రేపు అన్నాడు.
మనం ఎక్కడో వెళ్ళా కానీ ఒకటి రెండు మిస్ చేసుకుని వచ్చేస్తున్నాం, అదొకటి చూసుకోవాలి.
ఇప్పుడు కూడా వాటర్ ఫాల్స్ మిస్ చేస్తున్నాం.
20 కిలోమీటర్లే అరకు, 20 కిలోమీటర్లే కాదు, బొర్రా గుహలో ఇది.
ఇప్పుడు 4 కార్లు డాడీ చెప్తున్నాను అనుకుంటున్నాను.
నేను చెప్తున్నాను, ఈ రోడ్డు అంతా నాదే, కార్లన్నీ నావే అని చెప్తున్నాను అని అంటున్నారు. మధ్యలో ఇంకోటి ఎవడో దూరినట్టున్నాడు.
సో ఎంత కిందకు వచ్చామో చూడు, ఒక పావు గంటలో.
నిమ్మతో నోట్లో పెట్టుకుంటావా?
వద్దమ్మా మాట్లాడక కాసేపు.
పర్వాలేదు అత్తయ్య గారు, అంతే. ఏం బుజ్జి నీకు తేడా ఉందా?
ఆహా, మేము మీకే తేడా చేస్తాం అసలు గుర్తు చేయక, ఇంకా ఆయన మర్చిపోయాక గుర్తు చేయొద్దు.
అంత ఇబ్బంది లేదు, మర్చిపోలేదు. సిగ్నల్ వస్తుందా ట్రై చేద్దామని చెప్తున్నా, కళ్యాణ్ చిన్నకి చెప్దాం అనుకుంటున్నాను. ఒకసారి కొట్టి చూడు ఒకసారి. కానీ ఇక్కడ ఆగడం కూడా వీల్లేదులే.
మళ్ళీ పోయింది.
నా ఫోన్ నుంచి ట్రై చేస్తావా? ఏదైనా ఒకటే కదా. ఇది నీ ఫోన్ నుంచి ట్రై చేసి చూడు ఊరికే. ఇప్పుడు తీయాల్సిందే మంచి.
వెళ్ళిపోతున్నాను ఫాస్ట్గా, వెయిట్ చేయండి.
పాము మెలికలు తిరిగినట్టే కదా.
ఇంకా
అవును, చెర్రీదే ఎలగిరి గుర్తొస్తుంది దిగుతుంటే. కొంచెం కూడా ఎంజాయ్ చేయలేకపోయాడు పాపం వాడు.
అదే భయం వేస్తుంది నాకు. బాగానే ఉన్నాడంటారా?
బాగానే ఉన్నాడు. తిడుతున్నాడు డాడీ అంటున్నాడు.
ఆడు గుర్తు చేయకూడదు అది.
కానీ ఎందుకు యాక్టివ్గా లేడు కదా కారులో.
శ్రీని బాగా చూసుకుంటుంది అసలు.
ఆహా, ఇది ఉందండి, జలుబు ఉంది కొంచెం, జ్వరం, ఒళ్ళు వేడి కూడా అనిపిస్తుంది నాకు.
అవునా, చూడదు ఇంటికి వెళ్ళాక.
ఆ, ఆ, అదే ఇదిగో ఇంటికి వెళ్ళాక మందేస్తుంది.
నాలుగు వచ్చాయి, నాలుగు కార్లు
సరే. నెట్ లేదు, నెట్ లేదు, ఇది నెట్ సిగ్నల్.
ఇక్కడ ఉండదు, ఉన్నాయండి అక్కడ, అక్కడ ఉన్నాయి.
తెర తెర
ఒకసారి పక్కకు ఆపండి, నేను వెళ్ళి వచ్చేస్తాను.
ఒక్క నిమిషం ఆగు, ఒకసారి ఆపు, ఒకసారి ఆపు.
దాటేసాం కదా మనం.
కాదు ఇక్కడేదో ఉంది.
ఇక్కడ ఉండొచ్చు, అడగండి.
క్రేన్ ఉందా?